నెల్లూరు జిల్లా కావలి డివిజన్ అల్లూరు మండలంలో కలెక్టర్ శ్రీ ఓ. ఆనంద్ గారు నేడు విస్తృతంగా పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన వివిధ విభాగాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి అక్కడి పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. ముందుగా అల్లూరు -2లోని నాగుల దేవిగుంట వద్ద జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న కాలువ పూడిక తీత పనులను కలెక్టర్ గారు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ పని చేస్తున్న రైతు కూలీలతో ఆప్యాయంగా ముచ్చటించారు. ఎన్ని పనిదినాలు పూర్తి చేశారని, ఎంత వేతనం పొందుతున్నారని, అలాగే ఉపాధి హామీ పనులు కాకుండా ఇతర పనులు ఏమైనా చేస్తున్నారా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆధార్ కార్డులు లేనివారు వెంటనే వాటిని పొంది ప్రభుత్వం అందిస్తున్న గృహ వసతిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం RK degree కాలేజీలో నైపుణ్యత శిక్షణ అభివృద్ధి సంస్థ ద్వారా నిర్వహిస్తున్న కుట్టు శిక్షణ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ శిక్షణ పొందుతున్న లబ్ధిదారులకు పలు సూచనలు, సలహాలు అందించారు. ఆ తర్వాత సుమారు 12 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన దివాకర్ రెడ్డి హౌసింగ్ లేఅవుట్ను తనిఖీ చేశారు. గృహ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులు నివసించడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా స్లాబ్ స్థాయికి చేరుకున్న ఇళ్లను వెంటనే పూర్తి చేయాలన్నారు. అయితే పూర్తయిన గృహాల్లో నీటి వసతి లేకపోవడం వల్ల లబ్ధిదారులు ఇంకా చేరలేదని స్థానికులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ నీటి వసతిని తక్షణమే కల్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. తదుపరి బీసీ సంక్షేమ వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యంగా మరుగుదొడ్ల పరిశుభ్రతను, విద్యార్థులకు అందిస్తున్న కోడిగుడ్ల నాణ్యతను తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. వసతి గృహం నుండి వచ్చే వ్యర్థపు నీటి వల్ల సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు కలెక్టర్ గారికి వివరించారు. దీనిపై వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ మురుగునీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలని మండల అభివృద్ధి అధికారి రజనీకాంత్కు సూచించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ డెల్టా ప్రాంతంలో కాలువల పూడిక తీత పనులు ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టడం జరిగిందని కలెక్టర్ గారు తెలిపారు. రైతులు వరి కాకుండా ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారించాలని, రైతు సాధికార సంస్థల సహకారంతో పనులు చేయాలని ఆయన సూచించారు.
కాలువల వెంబడి చెట్లను నాటించి పచ్చదనాన్ని పెంపొందించే చర్యలు చేపట్టాలన్నారు. నైపుణ్యత శిక్షణ సంస్థ ద్వారా శిక్షణ పొందుతున్న మహిళలకు ఉపాధి కల్పించే దిశగా బ్యాంకు నుండి రుణాలు, పొదుపు సంఘాల నుండి నిధులు మంజూరు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని, అలాగే మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నామని వివరించారు. బీసీ సంక్షేమ వసతి గృహంలో వసతులు బాగున్నాయని, 100% అడ్మిషన్లు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇప్పటివరకు సంక్షేమ వసతి గృహాలలో 95% అడ్మిషన్లు పూర్తయ్యాయని, జిల్లాలోని అన్ని వసతి గృహాలలో పూర్తిస్థాయిలో అడ్మిషన్లు చేపట్టడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. వెనుకబడిన తరగతుల వసతి గృహంలో అందిస్తున్న భోజనం నాణ్యత బాగుందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి వంశీకృష్ణ, అల్లూరు మండల రెవెన్యూ అధికారి లక్ష్మీనారాయణ, మండలాభివృద్ధి అధికారి రజనీకాంత్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకు లెసన్ ప్లాన్ ఉంటాయి కదా, ఏ మంత్ కల్లా ఏ లెసన్స్ చేయాలి అని చెప్పి
Each and every subject plan చేస్తాం.
లిస్ట్ ఉంటాయి కదా. మీ మ్యాథ్స్ ఒకసారి చూపిస్తా.
మేడం ఒకటి చెప్తా ఉంటారు.
మేడం చెప్పకుండా
No sir, practice.
నాకు చాలు చాలు. లేదు సార్, చాలు.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.